Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Close to me.
So, once ఇంత పాపులర్ అయిన తర్వాత ఏదైనా షోస్‌లో గాని, లేకపోతే మూవీస్‌లో గాని ఏదైనా ఆఫర్స్ రావడం జరిగిందా?
ఒక మూవీ, it's a biography movie అన్నమాట. దాంట్లో బయోపిక్.
హ్మ్. ఎవరి బయోపిక్?
దాంట్లో ప్రజాకవి కాళోజీ ఆయనది బయోపిక్ ఉంటే దాంట్లో ఊరికే అట్లా ఒక గ్లామర్ కంటెంట్ లాగా గెస్ట్ అపియరెన్స్ లాగా రమ్మన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
మాట కాదనలేక ఊరికే అట్లా వెళ్ళి ఒక 2 మినిట్స్ గెస్ట్ అపియరెన్స్ చేసొచ్చాను. That was my debut.
హ్మ్. <chuckles> Debut you don't know even అంటే యాక్టింగ్ అదేం రాదు కదా!
<laughs> No.
హ్మ్.
No.
మరి టేక్స్ తీసుకున్నారా?
No.
హ్మ్.
It was just a minute role, 2 minute role, nothing.
హ్మ్.
దాని తర్వాత నేను షార్ట్ ఫిల్మ్ ఒకటి చేస్తున్నానన్నమాట. YouTube short series. అది 2 ఫిల్మ్స్ చేశాను.
హ్మ్.
One was Window Seat season 2 and another one was Unwanted Pregnancy. ఇది ఎందుకు చేశాను అంటే I wanted to do something for social cause, social awareness కోసం అన్నట్టు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీలో డాక్టర్ రోల్ చేశాను.
హ్మ్. హ్మ్.
Which got a huge applaud and it went viral like anything.
wow!
And ఇప్పటికి కూడా దాని మీద మీమ్స్ వెళ్తానే ఉంటాయి. ఫస్ట్ విండో సీట్‌లో నా ఎపిసోడ్ మీద మీమ్స్ ఉంటాయి. దీంట్లో కూడా నా ఎపిసోడ్ మీద మీమ్స్ ఉంటాయి.
<chuckles> ఆ!
So this 2 went of course, yes.
enjoy చేస్తారా మీమ్స్ అవి?
<laughs> This 2 went really చాలా బాగా వైరల్ అయినాయి అన్నమాట.
Okay. హ్మ్. నైస్. అండ్ ఇవి కాకుండా ఇంకా లైక్ వేరే ఏమన్నా?
Actually talks are going on.
Yeah!
<chuckles> Bigg Boss related. I'm not sure.
<chuckles> No.
I'm not sure yet.
No. యాక్చువల్‌గా ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలా మంది బయట. But you got that. కానీ why you are thinking?
కొన్ని family related complications maybe, which I think to be కొంచెం ఆలోచించాలి దాని గురించి అన్నట్టు అని అనుకుంటున్నాను.
హ్మ్. బయట జనాలందరూ ఎక్స్‌ట్రా మనీ పెట్టి కూడా వెళ్ళడానికి మేము రెడీ అని వెయిట్ చేస్తున్న ఈ టైంలో పాపం వాళ్ళంతట వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయితే you are just thinking about that.
<chuckles>
<chuckles> Of course చాలా మంది బిగ్ బాస్ అనేసరికి చాలా ట్రోల్స్ చేస్తారు.
<chuckles>
చాలా గాసిప్స్ ఉంటాయి. చాలా తిడతారు. కానీ ప్రతి ఒక్కళ్ళు బిగ్ బాస్ చూస్తారు.
ఎగ్జాక్ట్‌లీ. I mean నాకున్న కన్సర్న్ కూడా అదే. ఇప్పటికి మీరు చూస్తే సోషల్ మీడియాలో I've made my mark. I mean everywhere it's like I know I'm keeping up that dignity level అనేది.
Yes. Yes. Still you are maintaining what you are అనేది నేను చూస్తున్నాను.
<chuckles> యాహ్!
నేను మిమ్మల్ని ఫాలో అవుతాను కాబట్టి నాకు తెలుసు.
ఆ!
<chuckles>
అది ఒకవేళ
okay.
We don't know, right? You know about Bigg Boss, how it is అని.
yeah! అంటే what is రియాలిటీ అనేది తెలిసిపోతుందక్కడ.
ఆ! ఒకవేళ అది కొంచెం మనకున్న ఏమైనా చేంజ్ అయితే we never know. That's what I'm thinking. But yeah! Definitely.
హ్మ్. Next నేను మళ్ళీ మిమ్మల్ని ఇంటర్వ్యూ 'బిగ్ బాస్' కంటెస్టెంట్‌గా చేయాలి అనుకుంటున్నాను.
Yeah! <chuckles> If everything works well, definitely. I will be.
Yeah! <chuckles>
First interview మీకే ఇస్తాను.
Thank you.
<laughs>
<laughs> Thank you so much for that.
<laughs>
And దీని తర్వాత అంటే లైక్ చాలా మంది వెయిట్ చేసే విషయం ఏంటి అంటే వన్స్ ఇక్కడి వరకు వెళ్ళిన తర్వాత దీనికంటే బెటర్ ఇంకొక ప్లేస్‌కి వెళ్ళాలి అనుకుంటారు.
హుహు. Yeah!
Now you are Mrs India.
హుహు.
Next Mrs World అలా ఏమన్నా ఉంటాయా? అంటే నాకు తెలీదు.
ఉంటాయి. ఉంటాయి.
ఉంటాయా?
ఉంటాయి.
ఓకే.
యాక్చువల్లీ ఒక ఆడిషన్ అయిపోయింది. I cleared it.
హ్మ్.
Yeah! I'll see.
Oh!
Yeah!
నేను క్యాజువల్‌గా అడిగాను. But it is there. You are already in plan.
<laughs> Yes. It is there.
Okay. Right. And జనరల్‌గా ఇద్దరు పిల్లలు కదా మీకు.
ఆహా!
But how you are maintaining? అంటే నార్మల్‌గా నేనైతే రోజు భోజనం చేస్తాను. అందుకే నేను ఇట్లా బలంగున్నా. మరి మీరేం తింటారు?
<laughs> ఆ! నేను భోజనం చేస్తాను.
అంటే నేను రైస్ తింటానమ్మా.
<laughs> నేను రైస్ తింటానండి.
<chuckles>
ఇంకా ఫుడ్ ఇదివరకు ఈ మధ్య కాలంలో బాగా ఏదో నేను ఆ డైట్, ఈ డైట్ అనుకున్నాను గానీ nowadays I feel like I should not compromise on what I feel like eating.
But you are in still running కదా!
So <chuckles> yeah!
అంటే miss అంటే Miss, sorry, మిసెస్.
Yeah! హా!
మిమ్మల్ని మిసెస్ అనలేకపోతున్నాను. I am continually miss, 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 miss అనే అనేసేస్తున్నా వచ్చిన దగ్గర నుంచి.
<laughs> Thank you so much. It's a huge compliment for me.
Because మీరు వన్స్ అక్కడ కార్ పార్క్ చేసి లోపలికొచ్చేటప్పుడు కూడా ఈవిడ మిసెస్సా అనుకున్నా అన్నమాట.
<laughs>
అండ్ నాకు ఇప్పటికి డైజెస్ట్ అవ్వలేని, నేను అడాప్ట్ చేసుకోలేని విషయాలు కొన్ని ఏంటంటే ఇద్దరు పిల్లలు కూడా హైయర్ స్టడీస్‌లో ఉన్నారు.
ఆహా!
అంటే మీన్ అంటే ఆహ్, school కాకపోతే ఎయిత్ Class అలా ఉన్నారు కదా!
School. They are still in school. Yeah! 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 హా! హా!
సో, అదొక్కటి నేను తీసుకోలేకపోతున్నాను.
<laughs>
నిజంగానే ఎయిత్ క్లాసా? లేకపోతే మీరు పబ్లిసిటీ కోసం చెప్పుకుంటున్నారా?
అయ్యో! ప్లీజ్. <laughs> డీపీఎస్ వాళ్ళు కొట్టేస్తారు.
<laughs> <laughs> ఆ!
డీపీఎస్ ఖాజాగూడ బ్రాంచ్ మా పిల్లలు. Yeah!
ఆ!
You can check over there.
Okay. <chuckles> Right.
<laughs>
So, పిల్లలు పుట్టిన తర్వాత గూడా అంటే అసలు జనరల్‌గా ఏం చేయాలి? మాకు కూడా ఏమైనా టిప్స్ చెప్తే మా వ్యూవర్స్ గూడా ఫాలో అవుతారు గదా!
<chuckles> ఏం లేదండి. Continuous exercise.
హ్మ్.
మొన్న యూఎస్ వెళ్ళొచ్చాను నేను.
హ్మ్.
Last month I was there in US.
అందుకేనా స్కిన్ టోన్ ఇలా ఉంది?
అయ్యో! లేదు. అనుకుంటారు యూఎస్ ఎళ్తే బాగా స్కిన్ టోన్ ఉంటదని.
హ్మ్.
No, not like that. Direct sun పడుతూ ఉంటుంది. It is actually not good.
Okay.
Me skin ఇంకా బాగా టాన్ అవుతుంది. స్కిన్ ర్యాషెస్ కానీ, నాకసలే సన్ ఎక్కువ పడితే నా స్కిన్‌కి పడదు.
ఓకే.
సో, ఇంకా ఎక్కువ ఖరాబ్ అయిపోతుంది.
ఓహ్!
దిస్ మనం ఇండియాలో we are at a safe place.
అవునా?
Yeah!
Okay. So, US వెళ్ళిన తర్వాత ఏం జరిగింది?
So US 1 month break తీసుకున్నాననమాట.
హ్మ్.
అక్కడ వర్కౌట్ ప్రాపర్‌గా ఏమీ లేదు.
దాని తర్వాత I have put on weight. అందుకే అంటున్నా, రెగ్యులర్ వర్కౌట్ ఉంది and you could manage your diet properly and sleep well.
జనరల్‌గా డైట్ అంటే ఏం డైట్ తీసుకుంటారు?
it. Everything involved protein, carbs, fiber.
అంటే ఒక మిషన్ పెట్టుకొని దాని మీద రోజు చెక్ చేసుకొని ఇంతే తినాలి, ఇంతే తాగాలి అని చెప్పి.
<laughs> యాక్చువల్లీ డైటీషియన్స్ దగ్గర కన్నా న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ఇట్లానే కొలిచి తినమంటారు. బట్ నాకంత ఓపిక లేదని నేను అంత కొలుచుకొని కొలుచుకొని తినే టైం కాదు. Whatever, I mean, I've been on this for continuously since so many years, right? So నాకు తెలిసిపోతుంది, ఓకే, ఇక్కడ నేను స్టాప్ చేయాలి, ఇక్కడ నేను తినాలి, ఇది తినాలి. So that's how I go with my gut feeling.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.